రేపు 1 నుంచి మొదలవుతున్నాయి.
విశాఖ జిల్లా తర్లువాడలో గూగుల్ కార్యాలయం ఏర్పాటుకు సంబంధించి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కీలక ప్రకటన చేశారు. IT రంగంలో విశాఖను మరింత ముందుకు తీసుకువెళ్లే దిశగా ప్రభుత్వం స్పష్టమైన చర్యలు చేపడుతోందన్నారు. గూగుల్ వంటి అంతర్జాతీయ సంస్థ విశాఖ
కూడా ఇవ్వాలనుకుంటున్నారు. ఫైనల్గా ఇచ్చేటప్పుడు దానికి సింహాచలం భూములు ఎవరికైనా ఇస్తే ఏం చేయాలనేది మాకు ఆల్రెడీ ఒక ప్రొసీజర్ ఉంది. దానికి ఆల్టర్నేటివ్ ల్యాండ్, మనకి ఏ వాల్యూ ఉంటుందో ఆ వాల్యూకి సరిపోయేంత ల్యాండ్ వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు మనం సింహాచలంకి ఎప్పుడే చేస్తాం. వైజాగ్ అనేది ఒక ఎకనామిక్ హబ్గా మారిపోతూ ఉంది. డేటా సెంటర్స్ అయితే గూగులే కాదు, గూగుల్తో పాటు మొత్తం 6 గిగావాట్ ఈ డేటా సెంటర్స్ వైజాగ్ రాబోతా ఉన్నాయి. మొత్తం ఇందులో మెజారిటీ IT కానీ టూరిజం కానీ ప్రాజెక్టులన్నీ కూడా మన భీమిలి నియోజకవర్గంలో వస్తూ ఉన్నాయి. స్థానిక శాసనసభ్యులు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మా కార్పొరేటర్లు కానీ మా నాయకులందరూ కూడా ఎప్పటికప్పుడు దానికి సహకరిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో భీమిలి అనేది ఒక మోడల్ నియోజకవర్గం చేయడం కోసం అందరం కూడా కృషి చేస్తాం.